నేటి వాగ్దానం సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఏడవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. ప్రియ దేవుని ప్రజలారా, యెహోవాయందు భయభక్తులు అనగా లోక సంబంధమైన భయం కాదు. దేవుని శక్తిని, స్వభావాన్ని గుర్తించడం వల్ల వచ్చే శాంతి, అభయం, విశ్వాసం అన్నమాట. ఇంకొన్ని లేఖనాలు. సామెతల గ్రంథం ఒకటి ఏడులో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. సామెతలు రెండు ఆరులో యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచన ఆయన నోటి నుండియే వచ్చును. ప్రసంగి పన్నెండు పదమూడులో యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనవలెను. మానవ కోటికి ఇదియే విధి. ప్రియమైన తండ్రి, నీ యందు భయభక్తులు కలిగి ఉండి నీ కట్టడలను అనుసరించి నడుచుకునే భాగ్యం మాకు దయచేయమని యేసయ్య నామాన ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.